కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత కరెంటు పథకాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలో పర్యటించి పలు కార్యక్రమాల్లో ఎమ్మెల్యే విజయరమణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదలందరికీ అన్ని విధాలుగా సంక్షేమ పథకాలను అందించే అండగా ఉందన్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులు పేద ప్రజలకు, రైతులకు మాయమాటలు చెప్పి పంట పొలాలకు నీరు అందించలేదన్నారు. ప్రభుత్వంపై కల్లబొల్లి మాటలు చెప్పి ఆరోపణలు చేయడం సరికాదని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వమే రైతుల పంట పొలాలకు నీరు అందిస్తుందని ఈ సందర్భంగా తెలిపారు.
గృహజ్యోతి 200 యూనిట్ల లోపు బిల్డింగ్ను రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. 500 గ్యాస్ సిలిండర్, 200 లోపు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి ఆనాడు 6 గ్యారెంటీలు ఇచ్చినప్పుడు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. సోనియా గాంధీ గారు అభయహస్తం పేరిట తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నేను రేపు ప్రభుత్వం మీరు ఇవ్వండి, ఈ 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత మాది అని చెప్పి ఆనాడు సోనియా గాంధీ గారు హామీ ఇవ్వడం జరిగింది.